Gautam Gambhir team India head కోచ్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత team india batting ఆర్డర్లో పదే పదే మార్పులను చూస్తున్నాం.
Taste Daily. Taste the Daily.
ఈ మార్పుల కారణంగా ఇండియా వరుస ఓటమి పాలవుతుందని గంభీర్పై పలువురు మాజీ క్రికెటర్లు, విశ్లేషకులు, ఫ్యాన్స్ ఇలా అందరూ విమర్శలు చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ విషయంపై గంభీర్ తాజాగా స్పందించారు. స్థిరమైన బ్యాటింగ్ ఆర్డర్ ఉండాల్సిన అవసరం లేదని గౌతమ్ గంభీర్ అంటున్నారు. వైట్ బాల్ క్రికెట్లో ఓపెనింగ్ కాంబినేషన్ మినహాయిస్తే మిగతా బ్యాటింగ్ ఆర్డర్ చాలా ఓవర్ రేటెడ్ అని నేను నమ్ముతున్నానని అన్నారు. అయితే టెస్టులకు మాత్రమే స్థిరంగా ఒకే బ్యాటింగ్ లైనప్ ఉండాలంటూ గంభీర్ వ్యాఖ్యానించారు. గంభీర్ చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు కొత్త చర్చకు దారితీశాయి. గంభీర్ చేసిన ఈ వ్యాఖ్యలను బట్టి చూస్తే మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్లు తమ నెంబర్ ఏదైనా ఆడేలా ఉండాలి. అంటే గంభీర్ ఈ మాటలన్నీ టీంలోని సీనియర్ ప్లేయర్స్ను ఉద్దేశించి చేసినవే అని మరికొంతమంది విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక ఇదే విషయంపై గంభీర్ అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్లను ఉదాహరణగా చెప్పాడు. అందుకే వాషింగ్టన్ సుందర్కు గత ఏడు నుండి ఎనిమిది నెలలుగా టీంలో అవకాశం ఇవ్వడం జరిగింది. ఛాంపియన్స్ ట్రోఫీలో ఐదవ స్థానంలో అక్షర్ పటేల్ అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. బౌలింగ్లోనూ రాణించగలిగాడు. బౌలింగ్ ఆప్షన్స్ ఎక్కువగా ఉండడం ఎప్పుడూ మంచిదే.
Taste Daily. Taste the Daily.
ఇప్పుడు మాకు ఏడు నుండి ఎనిమిది బౌలింగ్ ఆప్షన్స్ ఉన్నాయి. వారి సంఖ్య పెరుగుతూ ఉంటే భారత క్రికెట్కు తిరుగుండదని గంభీర్ చెప్పుకొచ్చాడు.